హైదరాబాద్ రూపురేఖలే పూర్తిగా మారిపోబోతున్నాయి. అవును, తెలంగాణ ప్రభుత్వం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే నగరం చుట్టూ ఉన్న ఇరవై ఏడు మున్సిపాలిటీలను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అంటే మన జీహెచ్ఎంసీలో విలీనం చేసేయడం. ఇదేదో చిన్న పరిపాలనా మార్పు అనుకుంటే పొరపాటే. హైదరాబాద్ మెగాసిటీ అనే పెద్ద కలను నిజం చేసేందుకు వేసిన మొదటి అతి పెద్ద అడుగిది. ఇంతకీ అసలు విలీనం ఎందుకు అవసరమైంది? ఎప్పుడైనా మనం హైదరాబాద్ను గమనిస్తే మనకు రెండు వేర్వేరు చిత్రాలు కనిపిస్తాయి. ఒకటి అన్ని వసతులతో తలతలవాడుతున్న కోర్ సిటీ. ఇంకొకటి దాని చుట్టూ ఉన్న శివారు ప్రాంతాలు. అక్కడ కనీసం సరైన రోడ్లు, మంచినీళ్లు కూడా ఉండవు. ఒకే సిటీలో ఈ తేడా ఏంటి? ఆ ప్రశ్నకు సమాధానం వెతకడంలోనే ఈ మెగా విలీనం ఆలోచన పుట్టింది. రైట్, అసలు గ్యాప్ ఎలా పెరిగిందో చూద్దాం. ఇది అచ్చంగా రెండు నగరాల కథలాంటిదే. చూట్టానికి హైదరాబాద్ సూపర్ ఫాస్ట్గా విస్తరిస్తోంది, కాని దాని చుట్టూ ఉన్న మున్సిపాలిటీల సంగతేంటి? వాటికి సరిగ్గా డబ్బులు లేవు, ఒకదానికొకటి కోఆర్డినేషన్ లేదు. దాంతో డెవలప్మెంట్లో బాగా వెనకబడిపోయాయన్నమాట. ఈ శివారు ప్రాంతాల పరిస్థితి ఒక విషవలయంలో చిక్కుకున్నట్టయిపోయింది. సరిపడా ఫండ్స్ రావు. దాంతో ప్లానింగ్తో కూడిన అభివృద్ధి జరగదు. ఇక కోఆర్డినేషన్ లేకపోవడంతో ఉన్న కాస్త సౌకర్యాల మీదే భారం విపరీతంగా పెరిగిపోతోంది. చివరికేమైంది? డెవలప్మెంట్ స్టాండర్డ్స్ మొత్తం పడిపోయాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటికీ సొల్యూషన్ ఏంటి? ఇక్కడే ప్రభుత్వం ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకొచ్చింది. అదే ఒకే నగరం, ఒకే మెగా విలీనం. అంటే మొత్తం హైదరాబాద్ ప్రాంతాన్ని ఒకే పాలనా గొడుగు కిందకు తీసుకురావాలన్నమాట. ఇది నిజంగా ఒక హిస్టారిక్ స్టెప్ అనే చెప్పాలి. ఈ విలీనం ఎంత పెద్దదో చెప్పటానికి ఒక్క నంబరు చాలు, ఇరవై ఏడు. అవును, అక్షరాలా ఇరవై ఏడు. ఔటర్ రింగ్ రోడ్ లోపల బయట ఉన్న ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఇవన్నీ ఇకపై జీహెచ్ఎంసీలో భాగం కాబోతున్నాయి. ఈ చారిత్రాత్మక నిర్ణయానికి గవర్నర్ ఆమోదముద్ర కూడా లభించింది. ఇందులో ఏ ఏ ప్రాంతాలున్నాయో చూస్తే Manikonda, Narsingi, తెల్లాపూర్, Nizampet, బోడుప్పల్, మీర్పేట్, Shamshabad ఇలా చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న కీలకమైన ఏరియాలన్నీ ఉన్నాయి. సో ఆయా ప్రాంతాల్లో ఉండేవాళ్లకు ఇది లైఫ్ చేంజింగ్ డెసిషన్ అని చెప్పొచ్చు. అయితే చెప్పినంత ఈజీ కాదు కదా ఇది. ఇంత పెద్ద మార్పంటే సవాళ్లు కూడా అదే రేంజ్లో ఉంటాయి. పొలిటికల్గా, ఫైనాన్షియల్గా, అడ్మినిస్ట్రేటివ్గా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. వాటిని దాటడమే అసలు టాస్క్. అసలు ఛాలెంజెస్ ఏంటో చూద్దాం. ఫస్ట్, అక్కడ ఆల్రెడీ ఎలెక్ట్ అయిన లోకల్ బాడీస్ ఉన్నాయి. వాటిని రద్దు చెయ్యాలి. తరువాత ఆ మున్సిపాలిటీల ఆస్తులు, అప్పులన్నీ జీహెచ్ఎంసీకి బదిలీ చెయ్యాలి. వేలల్లో ఉన్న మున్సిపల్ స్టాఫ్ను జీహెచ్ఎంసీలో కలపాలి. అన్నిటికంటే పెద్ద టెన్షన్ ఈ విలీనం వల్ల GHMC మీద పడే ఫైనాన్షియల్ బర్డన్. దాన్ని ఎలా మేనేజ్ చేస్తారు? ఇవన్నీ పెద్ద సవాళ్లే.
ఓకే, ఇన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. మరి వీటిని ప్రభుత్వం ఎలా ఎదుర్కోబోతోంది? దానికి కూడా ఒక పక్కా బ్లూప్రింట్ రెడీగా ఉంది. ఈ అడ్డంకుల్ని దాటటానికి ప్రభుత్వం ఒక స్ట్రాటజిక్ ప్లాన్తో సిద్ధంగా ఉంది. ఈ విలీనం ప్రాసెస్ మొత్తం స్మూత్గా జరగడానికి గవర్నమెంట్ ఒక step by step approach follow అవుతోంది. First step, legal foundation. Ordinance ద్వారా GHMC మున్సిపాలిటీ యాక్ట్లను మార్చారు. Step two, clear guidelines. ఆస్తులు, అప్పులు, స్టాఫ్ని ఎలా ట్రాన్స్ఫర్ చేయాలనే దానిపై రూల్స్ ఇస్తారు. ఇక final step, official action. Gazette notification release చేసి ఈ విలీనాన్ని చట్టబద్ధం చేస్తారు. సరే, ఇదంతా బానే ఉంది. కానీ జనాలకేంటి లాభం? ఈ మెగా విలీనం వల్ల సామాన్య ప్రజల లైఫ్లో ఏం మారబోతోంది? ఇది కదా అసలు పాయింట్. ప్రజలకు అందే బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్, ఇకపై అన్ని ప్రాంతాల్లో ఒకే రకమైన క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. వాటర్, రోడ్లు, డ్రైనేజ్ లాంటి సర్వీసులు ఇంప్రూవ్ అవుతాయి. బిల్డింగ్ పర్మిషన్ల కోసం సింగిల్, ట్రాన్స్పరెంట్ సిస్టమ్ వస్తుంది. చెత్త సేకరణ, స్ట్రీట్ లైట్స్ కూడా బెటర్ అవుతాయి. అన్నిటికన్నా పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే GHMC పెద్ద బడ్జెట్, వాళ్ల ప్లానింగ్ ఇప్పుడు ఈ ప్రాంతాలకు కూడా అందుబాటులోకి వస్తుంది. అసలీ మెగాసిటీ ప్రాజెక్ట్ వెనుకున్న పెద్ద గోలేంటో తెలుసా? ఒక్క మాటలో చెప్పాలంటే అంతర్జాతీయ ప్రమాణాలకు తగ్గట్టుగా అభివృద్ధి. ఇది కేవలం బార్డర్లు పెంచడం కాదు, హైదరాబాద్ను ఒక గ్లోబల్ సిటీగా మార్చే ప్రయత్నమన్నమాట. రైట్, ఇక చివరిగా ఈ మెగాసిటీ కలను నిజం చేయడానికి నెక్స్ట్ ఏం జరగబోతోంది? ఫైనల్ స్టెప్స్ ఏంటో చూసేద్దాం. ప్రాసెస్ ఆల్రెడీ ఫాస్ట్ ట్రాక్లో ఉంది. గవర్నర్ అప్రూవల్ కంప్లీట్ అయింది. గెజెట్ నోటిఫికేషన్ ఇంకొద్ది రోజుల్లో రాబోతోంది. అది రాగానే విలీనం అఫీషియల్గా స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత హైదరాబాద్ మెగా ప్లాన్ నెక్స్ట్ ఫేజ్లోకి ఎంటర్ అవుతుంది. ముగించే ముందు ఒక ప్రశ్న. ఇన్ని సవాళ్లను దాటుకుని ఈ మెగా విలీనం నిజంగా హైదరాబాద్ మెగా సిటీ కలను నెరవేరుస్తోందా? ఇది ఒకేసారి ఒక పెద్ద వాగ్దానం, ఒక పెద్ద సవాలు కూడా. మన నగరం భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చూడాలి మరి.
Raavov Telugu. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.